Maruti Swift Dzire VXi రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి నైంటీ సిక్స్ థౌసండ్ డ్రైవన్ తొంభై ఆరు వేలు మాత్రమే తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. సిక్స్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. ప్లస్ ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ రన్నింగ్లో ఉంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి జెన్ ఎస్టిలో రెండు వేల ఎనిమిది manufacturing two thousand twenty nine వరకు ఫిట్నెస్ చేసింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి సెవెంటీ నైన్ థౌసండ్ డ్రైవన్ మాత్రమే. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. వన్ లాక్ థర్టీ థౌసండ్ దీనిలో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. రెనాల్ట్ క్విడ్ ఆర్ఎక్స్ఎల్ రెండు వేల పద్దెనిమిది model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది. Seventy two thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి ఆల్టో కేటెన్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవన్ అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ అంటున్నారు. దీంట్లో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ కార్ ఈ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి సెలేరియో విఎక్స్ఐ రెండు వేల ఇరవై model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి అరవై వేలు తిరిగిందండి. Sixty thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు. Four lakh sixty five thousand చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ vehicle automatic vehicle. Next vehicle vehicle తీసుకోవచ్చు. మారుతి ఎస్ క్రాస్ జెటా రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ఇరవై మూడు వేలు తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఐదు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా కొంచెం రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది.